ప్రైజ్ రాండి, ప్రభు పేరిట అందరూ వందనాలు. ఈరోజు క్రీస్తు సువార్త ప్రకాశం జిల్లా బేస్తవారిపేట. ఈరోజు చాలా ఎండగా ఉందండి. కంభం అయిపోయింది. ప్రకాశం జిల్లా కంభంలో సువార్త అయిపోయింది. సువార్త అయిపోయిన తర్వాత ఖమ్మానికి పక్కనే ఉండిద్ది బేస్తవారిపేట అని, ఒక 2-3 కిలోమీటర్స్ ఉండిద్ది. ఖమ్మం అయిపోయిన తర్వాత బేస్తవారిపేట. దయించి మీరు కూడా సువార్తను ప్రకటించండి. ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయండి. ఆత్మలు రక్షించే భారం మనందరి మీద ఉంది. రక్షణలోకి ఈ తరంలోకి వచ్చిన, ఈ తరంలో రక్షణలోకి వచ్చిన వాళ్ళందరూ ఈ తరం వారికి సంబంధించిన ఆత్మలు రక్షించే బాధ్యత మనందరి మీద ఉంది. ఎవరో వచ్చి ఎవరో రక్షిస్తారు, దేవుడి గురించి ఎవరో చెప్తారు కాదు. ఈ తరంలో ఎవరైతే రక్షింపబడ్డారో, రక్షింపబడిన వాళ్ళే ఈ తరంలో రక్షణ లేని వాళ్ళకి దేవుడు <laughs> ఆయన నమ్ముకుంటే ఆయన చూసుకుంటాడు అన్నీ. కదా అదే దేవుడి మాటలు చదువుకోండి. యేసుక్రీస్తు వారి గురించి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. పరిశుద్ధ దేవుడు ఆయన. మన పాపాలు శాపాలు ఆయన మీద వేసుకొని ఆయన కలువరి శిలువలో బలి మళ్ళీ లేచాడు. దేవుడి పత్రాలు కదా యేసుక్రీస్తు వారి గురించి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు ఆయన. పాపరహితుడు ఆయన. నమ్ముకోండి ప్రభువుని, గొప్ప దేవుడు ఆయన. ఎవరండి మీది?
ఈ ఊరు అక్కడ పక్కన ఎస్ఐ స్కూల్.
నమ్ముకోండి ప్రభు మంచి గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. మన పాపాలు శాపాలు ఆయన ద్వారా పోతాయి కదానా. దేవుడి మాటలు యేసుక్రీస్తు వారి గురించి.
నాకు కనపడదు, మంచిగా వేస్ట్.
దేవుడి గురించి తెలుసుగా మీకు, యేసుప్రభు వారి గురించి. దేవుడు గొప్ప దేవుడు, నమ్ముకోండి యేసుప్రభు అని. మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. ప్రాణం పెట్టి తిరిగి లేచారు అన్న యేసుక్రీస్తు వారి గురించి. అన్నా అన్న అన్న దేవుడి పత్రాలు అన్న యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి అన్న. దేవుడు గొప్ప దేవుడు. బ్రదర్ దేవుడి మాట చదువుకోండి, యేసుక్రీస్తు వారు చదువుకోండి.
పెదనా, దేవుడి మాట చదువుకో పెదనా, యేసుక్రీస్తు వారి గురించి, దేవుని గురించి. అన్నా, దేవుడి గురించి అన్న, యేసుక్రీస్తు వారి గురించి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి యేసు ప్రభువుని, నమ్ముకోండి, మనకున్న పాపాలు శాపాలన్నీ పోతాయి. నమ్మండి. అమ్మా దేవుడి మాటలమ్మా చదువుకోండి అమ్మా, యేసుక్రీస్తు వారి సంగతి. పెదనా, యేసు ప్రభు పత్రం యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి ప్రభువుని, యేసుక్రీస్తు వారి గురించి. మా దేవుడి పత్రాలమ్మా తీసుకోండమ్మా, యేసుక్రీస్తు వారి గురించి. దేవుడు గొప్ప దేవుడు అమ్మా, యేసుక్రీస్తు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. రామగుడి మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి అమ్మా యేసు ప్రభు గొప్ప దేవుడు ఆయన, పరిశుద్ధ దేవుడు ఆయన.